హలో అండి, welcome to our channel Siri's story time. ఈరోజు చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 13th part. కథలోకి వెళ్ళబోయే ముందు హైప్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. అపర్ణకు మధ్యలో సడన్గా మెలకువ వచ్చి, నేనేంటి ఇక్కడ పడుకున్నాను, ఇంకా ఆ రాక్షసుడు రాలేదా అని చూస్తే ఆర్య సోఫాలో పడుకోవటం చూసి కోపంతో ఒళ్ళు మండి, సోఫాలో పడుకోకపోతే బెడ్ మీద పడుకోవచ్చు కదా అని కోపంగా అనుకొని వెళ్ళి లేపుదామని కూడా మళ్ళీ ఎందుకులే డిస్టర్బ్ చేయటం, రేపు ఉదయం లేచినప్పుడు అడగాలి అని ఆర్యను చూస్తూ పడుకుంది. ఉదయాన్నే 6 గంటలకి ఆర్య లేచి అపర్ణకి డిస్టర్బ్ కాకుండా రెడీ అవుతుంటే ఆర్య వెళ్ళాడేమో అనుకొని అపర్ణ బెడ్ నుంచి గుబుక్కున లేచి కూర్చుంది. అపర్ణ లేవటం ఆర్య చూసి ఫైల్స్ తీసుకొని బయటికి వెళ్తుంటే అపర్ణ బెడ్ మీద నుంచి ఒక్క దూకు దూకి ఆర్యకు అడ్డుగా నిలిచింది. అపర్ణ అలా సడన్గా తనకు ఎదురుగా నిలబడేసరికి ముందేమీ అర్థం కాలేదు. తర్వాత రాత్రి బెడ్ మీద పడుకోవటం గుర్తుకు వచ్చి, అమ్మడు రాత్రి నేను నీ పక్కన ఏమీ పడుకోలేదు, సోఫాలో పడుకున్నాను, కావాలంటే సోఫాలో చూడు బెడ్షీట్ ఉంది అన్నాడు. ఆర్య అలా మాట్లాడుతుంటే ఆర్య మాట విని ఎన్నో రోజులైనట్లు అనిపించి అపర్ణ అలానే చూస్తూ ఉంటే ఆర్యకి ఏమీ అర్థం కాక ఏమైంది అన్నాడు. ఏమీ లేదన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరి అడ్డులే, నేను వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అన్నాడు. అయినా అపర్ణ అడ్డు లేవకపోయేసరికి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. అవును అని తల ఊపింది. అపర్ణ తల ఊపటం చూసి నవ్వి, తల ఊపటం తప్పితే నోటితో సమాధానం చెప్పవా అని అడిగాడు. దానికి కూడా తల ఊపింది. నువ్వు ఇలానే తల ఊపుతూ ఉండు, నేను వెళుతున్నాను అన్నాడు. ఆర్యగారు అంటూ కంగారుగా పిలిచింది. ఏంటో విషయం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, నాకు అవతల ఆఫీస్ వర్క్ ఉంది అన్నాడు. అది మీరెందుకు ఈ మధ్య తొందరగా వెళ్తున్నారు, మళ్ళీ రాత్రి లేటుగా వస్తున్నారు? అది అడగటానికి ఆపింది. నేను ఇంకా దేనికోసమో అనుకున్నాను. దేనికోసం అనుకున్నారు ఆర్య గారు? ఏమీ లేదమ్ముడు, ఈ విషయం గురించి అయితే మమ్మీని కానీ పిన్నిని కానీ అడిగితే చెప్తారు కదా అన్నాడు. ఏమి ఇప్పుడు మీరు చెప్పలేరా అని కోపంగా అడిగింది. అబ్బో, నా అమ్మడికి కోపం కూడా వచ్చిందే అని, కొత్త కంపెనీ ఒకటి స్టార్ట్ చేయబోతున్నాను, ఆ పనిలో బిజీగా ఉన్నానులే అన్నాడు. మీకు చాలా కంపెనీలు ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్త కంపెనీ ఎందుకని ఆర్యను చూసేసరికి అప్పటిదాకా నవ్వుతూ ఉన్న ఆర్య మొహం కోపంతో ఎర్రబడిపోయింది.
ఇదేమిటి, నేను కోపం వచ్చేలా ఇప్పుడేం మాట్లాడలేదు కదా, మరి ఈయనేమిటి రాక్షసుడు అయిపోయారు అని మనసులో అనుకొని మళ్ళీ ఆర్య వైపు చూసింది. ఆర్య అపర్ణ భుజాలు గట్టిగా పట్టుకొని ఎవరి కంపెనీ అని కోపంగా అడిగేసరికి అపర్ణకు అప్పుడు తను ఏమన్నదో గుర్తుకు వచ్చింది. సారీ మన అన్నది. అయినా కూడా భుజాలను గట్టిగా పట్టుకొని అలానే ఉండేసరికి నొప్పి పుడుతుంటే నొప్పిగా ఉంది ఆర్య గారు అని మెల్లగా చెప్పింది. ఆర్య చేతులు తీసి ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళాడు. ఇంతకుముందు ఇలా జరిగితే ఆర్య వెళ్ళగానే అపర్ణ బాధతో ఏడుస్తూ ఉండేది. ఆర్య కారులో వెళ్తూ, పాపం అమ్మ నాతో ఏదో మాట్లాడాలని నాకు అడ్డుగా వచ్చి నిలబడింది. కానీ అడగకముందే నాకు కోపం వచ్చేలా చేసింది. నేను అమ్మడి ముందు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలని ఎంతగా అనుకున్నా నా కోపం కంట్రోల్ అవ్వటం లేదు. ఇప్పుడు తను ఎంత బాధపడుతుందో. నైట్ త్వరగా వెళ్ళి సారీ చెప్పాలనుకొని అపర్ణ ఏం చేస్తుందో ఫోన్ ఆన్ చేసి చూశాడు. అంజు దిగులుగా రూములో కూర్చొని ఉంది. దానికి కారణం 4 రోజుల క్రితం సుజాత గారి ఇంటికి వచ్చి నీల్ ట్రాన్స్ఫర్ గురించి చెప్పింది గుర్తుకు వచ్చింది. అది వినగానే శ్రీధర్ గారికి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. అటు చూస్తే అంజు ఎగ్జామ్స్ 2 నెలలున్నాయి. ఇప్పుడు కాలేజీ వదిలి హైదరాబాద్ ఎలా వెళ్తుంది? ఏం అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి ఒక పని చేద్దామండి అన్నది. ఏం చేద్దాం చెప్పు లక్ష్మి, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది చెప్పండి. అబ్బాయి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి కదా, తను కూడా అక్కడ అన్నిటికీ అలవాటు పడేసరికి టైం పడుతుంది. అందుకే ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిపించి అంజు ఎగ్జామ్స్ అయిన తర్వాత పెళ్లి చేద్దాం, ఏమంటారు అన్నది. అవును చెల్లెమ్మ, లక్ష్మి చెప్పింది కూడా బాగానే ఉంది కదా అన్నారు. నీల్ని పెళ్లి ఒప్పించడానికి నానా తిప్పలు పడ్డాడు. ఇప్పుడు మళ్ళీ పెళ్లికి 2 నెలల గ్యాప్ ఇస్తే వాడి మనసు మారిపోయి మళ్ళీ పెళ్లి చేసుకొని బేతాళుల్లా చెట్టెక్కి కూర్చుంటే మళ్ళీ దింపటం నా వల్ల కాదని మనసులో అనుకొని, అన్నయ్య వదిన అన్నది బాగానే ఉంది కానీ ఇప్పుడంటే ఎన్ని సెలవులైనా ఇస్తారు, అప్పుడు ఇవ్వమంటే ఇస్తారో లేదు. ఎంగేజ్మెంట్తో పాటు పెళ్లి కూడా చేస్తే నీల్ హైదరాబాద్ వెళ్తాడు, అంజుని ఎగ్జామ్స్ అయిన తర్వాత మనం తీసుకువెళ్ళి వదిలిపెట్టి వద్దాం, ఏమంటారు అన్నయ్య అన్నది. నాకు ఏదైనా ఒకటే చెల్లెమ్మ, ఏమంటావు లక్ష్మి అన్నాడు. వదిన చెప్పింది బాగానే ఉంది, అలానే చేద్దాం. మరి పంతులు గారిని పిలిచి మంచి ముహూర్తం ఎప్పుడో చూడమంటే సరి అన్నది. నేను ఇక్కడికే వస్తున్నా, పంతులు గారిని రమ్మని చెప్పాను వదిన, ఆయన వస్తూనే ఉంటారు అని అన్నదో లేదో పంతులు గారు వచ్చారు. రాండి పంతులు గారు, మీ గురించే చెప్తున్నాను అని నీల్ జాతకం ఇచ్చి అంజు జాతకం తీసుకురా వదిన అన్నది. లక్ష్మి వెళ్ళి పంతులు గారికి మజ్జిగ జాతకం తీసుకుని వచ్చింది. పంతులు గారు ఇద్దరి జాతకాలు చూసి ఒక వారం రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ రోజు ఎంగేజ్మెంట్ పెళ్లి జరిపించవచ్చు అని చెప్పారు. ఉదయం ఎంగేజ్మెంట్, సాయంత్రం పెళ్లికి ముహూర్తం పెట్టి పంతులు గారు వెళ్ళారు.
సుజాతకైతే మనసులో చాలా ఆనందంగా అనిపించింది. శ్రీధర్, లక్ష్మి సుజాతకు అపర్ణ గురించి నిజం చెప్పాలనుకున్నారు. ఎందుకంటే మళ్ళీ పెళ్లిలో ఎవరైనా అంజుకి అక్క ఉందని చెప్పారంటే తప్పుగా అనుకుంటుందేమో అని ముందే చెప్దామనుకున్నారు. చెల్లెమ్మ, నీతో ఒక విషయం చెప్పాలి అన్నారు శ్రీధర్. ఏంటో చెప్పండి అన్నయ్య అన్నది సుజాత. లక్ష్మి, నువ్వు చెప్పు అన్నారు శ్రీధర్. అలాగే అండి అని అపర్ణ గురించి అంతా చెప్పింది లక్ష్మి. సుజాత అంతా విని, అయ్యో అలా ఎలా వెళ్ళిపోయింది, ఇంట్లో మాట్లాడి చూడాల్సింది కదా, అసలు అతను ఎలాంటి వాడో ఏంటో, తర్వాత ఇంటికి రాలేదా వదిన అని అడిగింది. నీకు ఎవరి ద్వారా నువ్వు తెలిసే కన్నా మేము చెప్పడం మంచిదని చెప్పాము వదిన, మరి తను ఇప్పుడు ఎక్కడ ఉందో ఏమైనా తెలిసిందా అని అడిగింది. ఇక తన గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు, ఇంతటితో ఈ విషయం ఆపేద్దామని అన్నారు శ్రీధర్. సరే అన్నయ్య, మీకు ఇష్టం లేకుండా చెప్పమని బలవంతం చేయండి అని, పెళ్లికి ఇంక వారం రోజులే ఉంది, త్వరగా పనులు మొదలు పెట్టాలి, నేను వెళ్ళొస్తాను అని చెప్పి సుజాత వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అంజుకి విషయం చెప్తే ఇంత ఎత్తున లేచింది. అసలు మిమ్మల్ని ఎవరు అంత త్వరగా ముహూర్తం పెట్టమన్నారు, ఎగ్జామ్స్ అయిన తర్వాత పెట్టాల్సింది కదా అని లక్ష్మి మీద అరుస్తుంటే శ్రీధర్ బయట నుంచి వచ్చి, ఏంటి అరవటం, బయటకు వినిపిస్తున్నాయి అన్నాడు. డాడీ, నేను ఎగ్జామ్స్ అయిన తర్వాత చేసుకుంటానని నెమ్మదిగా అన్నది. ఏమి నువ్వు కూడా మీ అక్కలాగా చెప్పా పెట్టకుండా వెళ్దామని అనుకుంటున్నావా అని సీరియస్గా అన్నారు. అక్క వెళ్ళినా కూడా బాగానే ఉంది, బావగారు అక్కని సూపర్గా చూసుకుంటున్నారు అని అన్నది. శ్రీధర్ కోపంగా పైకి లేచి, అంటే ఏంటి అంజు, నేను పెళ్లి చేసినా అంత గొప్ప సంబంధం చేయలేననా, నా పరువు తీసిన తర్వాత అది ఎంత డబ్బు ఉన్నవాడిని చేసుకుంటే ఏంటి అన్నారు. నేను అలా అనలేదు డాడీ అన్నది అంజు. నువ్వు ఎలా అన్నా అది చేసిన పని నేను ఎప్పుడు మర్చిపోను. నువ్వు ఒక వారం రోజులు కాలేజీకి సెలవు పెట్టు, నేను వచ్చి ప్రిన్సిపాల్తో మాట్లాడతాను అన్నాడు. అదంతా గుర్తుకు వచ్చి ఈ రోజు నుండి కాలేజీకి వెళ్ళే పని లేదు, నేను ఇంట్లోనే ఉండాలి, నాకు ఈ పెళ్లి గొడవేంటో ఏమీ అర్థం కావటం లేదు అని దిగులుగా కూర్చొని ఉంది. అపర్ణ బాధపడుతుందేమో అని అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి చూసి ఆర్య షాక్ అయి అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్య వెళ్ళగానే డోరు వేసి వచ్చి బెడ్ మీద కూర్చొని, ఎందుకురా స్వామి నాకు అంత కోపం, నేనేదో తెలియక మీ కంపెనీ అన్నానే అనుకో, అలా అనొద్దని చెప్పాను కదా అమ్మడు, నెమ్మదిగా చెప్పొచ్చు కదా. మోహం అలా ఎందుకు చెప్తావు, అది తమరి క్యారెక్టర్ కాదు కదా, ఏదైనా తమరు కళ్ళు ఎర్ర చేసి చెప్పడమే కదా వచ్చు, అసలు అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలియదు, మళ్ళీ నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకొని మరీ ఎత్తుకొచ్చాడు, ఏ మనిషో ఏంటో. ఈరోజు అడగాలనుకున్నది నీ కోపంతో అడగనివ్వలేదు, రేపైనా తమరు కోపం రాకుండా మాట్లాడాలి, అడగాలి. రాత్రి కూడా త్వరగా వస్తే అడగొచ్చు, ఎక్కడొస్తున్నారు, నేను చూసి చూసి నిద్రపోతున్నాను, ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియటం లేదు. మీ బెడ్ మీద పడుకొని అమ్మో, మళ్ళీ ఆ రాక్షసుడు విన్నాడంటే నేను చచ్చాను. నీ కాదు స్వామి, మనది అని పెద్దగా తనలో తను మాట్లాడుకుంటుంటే ఆర్య ఫోన్లో ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. అపర్ణ మన బెడ్డు అనగానే మనసంతా ఆనందంగా అనిపించి మళ్ళీ ఏం చేస్తుందో అని ఫోన్ చూశాడు. రాత్రి అయ్యగారు ఎప్పటికి వచ్చారో తెలియదు. నేను బెడ్ మీద పడుకున్నాను కదా, వెళ్ళి ఆ చాలి చాలని సోఫాలో పడుకునే బదులు బెడ్ మీద ఒక పక్కగా పడుకోవచ్చు కదా. నేనేమైనా కాదు అన్నానా? ఉదయం సోఫాలో పడుకుని ఉండటం చూడగానే నాకెంత కోపం వచ్చిందో అని మాట్లాడుతూ ఉంది. ఆర్య అపర్ణను చూసి నవ్వుకుంటూ, నేను పడుకుంటే నువ్వు ఉదయం లేచి ఎక్కడ గొడవ చేస్తావని పడుకోలేదు. కానీ నీకు ఇష్టమని నాకు తెలిసి ఉంటే నేను ఎందుకు సోఫాలో పడుకుంటా? ఈ రోజు నుంచి చూడు, నువ్వు నిద్రపోయిన తర్వాత వస్తాను, నీ పక్కనే పడుకుంటానమ్మడు. నువ్వు ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. నిన్ను ఇలా సంతోషంగా చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అది ఈరోజు చూశాను. నీకోసమైనా నా కోపం తగ్గించుకోవటానికి ట్రై చేస్తాను అని స్క్రీన్ మీద కనిపిస్తున్న అపర్ణకు ముద్దు పెట్టి ఆఫీస్కు వచ్చి అమ్మడు మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నావో చూస్తానని ఫోన్ ఆఫ్ చేశాడు. ఈరోజేంటి ఆ రాక్షసుడి మీద కోపం రాలేదు, పైగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏంటో ఈ మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటుందో తెలియదు, ఎప్పుడు బాధగా ఉంటుందో అర్థమై చావదు అని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఆదిత్య కింద హడావుడి చేస్తూ ఉన్నాడు. ఏంట్రా హడావుడి అన్నాడు జశ్వంత్. డాడీ, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడు. నేను ఇప్పుడు వెళ్ళలేదనుకో ఇంటికి వచ్చేదాకా క్లాస్ పీకుతూనే ఉంటాడు అని మమ్మీ టిఫిన్ అని గెంతుతూ ఉన్నాడు. కావేరి టిఫిన్ ప్లేట్ పట్టుకొని లేటుగా లేవటం ఎందుకు, ఇలా గెంతటం ఎందుకు అని టిఫిన్ నోట్లో పెడుతూ ఉంది. శైలు వచ్చి, ఏంటి పిన్ని స్కూల్కి వెళ్ళి చిన్నపిల్లాడికి టిఫిన్ పెట్టి తినిపించినట్లు తినిపించటం అని నవ్వింది. వీడిప్పుడు అలానే తయారయ్యాడు శైలు. ఆర్య ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళాడు. వీడిప్పుడు తీరిగ్గా లేచి హడావుడి చేస్తున్నాడు. చాలు మమ్మీ అని, కోతి నీ పని రాత్రికి వచ్చి చెప్తా అన్నాడు. ముందు నువ్వు అన్నయ్య చేత తిట్లు తినకుండ్రా, అప్పుడు చూద్దాం అన్నది. నన్ను అన్నయ్య ఏమి అనడని బయటికి వెళ్ళాడు. శైలు నీకు పెట్టేదా అని అడిగింది. వద్దు పిన్ని, నాకు టైం ఉంది కదా, అందరిని రానివ్వండి, తిందాంలే అన్నది. జశ్వంత్ పేపర్ చదువుతుంటే పక్కన కూర్చొని, మీరెందుకు బాబాయ్ త్వరగా లేచారు? నేనెక్కడ లేచాను, మీ పిన్ని లేపి వాకింగ్కి వెళ్ళమని చెప్పింది. లేచి వాకింగ్కి వెళ్ళి వచ్చి కూర్చున్నాను. రేపటి నుంచి ఒక పని చేయండి బాబాయ్. ఏం చేయాలి శైలు? పిన్ని వాకింగ్ అని లేపితే పిన్నిని కూడా మీతో రమ్మని చెప్పండి. అప్పుడు పిన్ని మిమ్మల్ని లేపడం మానేస్తుంది. భలే ఐడియా చెప్పావు శైలు అన్నాడు జశ్వంత్. శైలు నవ్వి బుక్స్ తీసి రాసుకుంటూ ఉంది. కొంచెంసేపటికి తులసి శరత్చంద్ర గారు పైనుంచి దిగుతూ కనిపించారు. ఇద్దరూ వచ్చి, అబ్బో అమ్మాయి గారికి ఈరోజు చదువు మీద ధ్యాస మళ్ళిందే అని అన్నారు తులసి. ఏంటి మమ్మీ, చదవకపోతే చదవలేదు అంటావు, చదివితే ఇలా అంటావు. ఇప్పుడు నేనేమన్నానే, చదువుకో అని కిచెన్లోకి వెళ్ళారు తులసి.
మీ మమ్మీ అలానే అంటుందిలే, నువ్వు రాసుకో అని జశ్వంత్తో మాట్లాడుతూ ఉన్నారు శరత్ చంద్ర. కావేరి వచ్చి బావగారు టిఫిన్కి రండి అని చెప్పి వెళ్ళింది. అందరూ టిఫిన్ చేస్తుంటే అపర్ణ కూడా వచ్చింది. టిఫిన్ చేసి అందరూ వెళ్ళిన తర్వాత ముగ్గురు తినేసి సోఫాలో కూర్చున్నారు. కావేరి అపర్ణని గమనించి, అక్క ఈరోజు అపర్ణ మొహం చూసావా, చందమామలా ఎలా వెలిగిపోతుందో, కారణం ఏమిటో అని నవ్వింది. అలాంటిదేమీ లేదు చిన్నత్తయ్య గారు, నేను ఈరోజు రోజులాగానే ఉన్నానే. రోజు డల్గా ఉంటుంది మొహం, ఈరోజు అలా లేదు అపర్ణ, నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి. అలాగే చిన్నత్తయ్య గారు అన్నది అపర్ణ. కావేరి, మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, అపర్ణను కూడా మనతో తీసుకువెళ్దామా అన్నారు తులసి. అమ్మో బయటికా, నేను రానత్తయ్య గారు అన్నది. ఇంట్లో ఒక్కదానివి ఏం చేస్తావు అపర్ణ, అసలే ఈ మధ్య ఆర్య కూడా ఇంట్లో సరిగా ఉండటం లేదు కదా, అలా బయటికి వెళ్ళి వద్దాంరా అన్నారు. పెద్దత్తయ్య గారు ఆర్య గారికి తెలిస్తే ఏమైనా అంటారేమో. ఆర్య ఏమంటాడు అపర్ణ, నేను చెప్తాంలే రా వెళ్దాం అన్నది కావేరి. అవునపర్ణ, వెళ్ళి రెడీ అయ్యిరా అన్నారు తులసి. అపర్ణకి కూడా ఇంట్లో బోరుగా అనిపిస్తూ ఉండేసరికి సరే పెద్దత్తయ్య గారు అని పైకి వెళ్ళింది. రూముకి వెళ్ళి రెడీ అయి కిందకి వస్తూ ఉంటే, అక్క మన ఆర్య అపర్ణ అందం చూసే పడిపోయి ఉంటాడు కదా అన్నది. అది ఒక కారణం కావచ్చు, కానీ నాకు తెలిసి అపర్ణ అందం కాకుండా తన మనసు ముందు నచ్చి ఉంటుంది కావేరి. అపర్ణ దగ్గరకు వచ్చి నేను రెడీ చిన్నత్తయ్య గారు అన్నది. అపర్ణ, నువ్వు వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ నీలో చాలా మార్పు వచ్చింది. ఫస్ట్లో నిన్ను చూసి ఆర్య చేసిన పనికి నీ కోపం తగ్గుతుందో లేదో అనుకున్నాను. అప్పుడు అందరితో కలిసి నవ్వుతూ మాట్లాడుతుంటే నీకు ఆర్య మీద మెల్లమెల్లగా కోపం తగ్గుతుందని అనిపిస్తుంది. ఈ మధ్య తనలో వచ్చిన మార్పు తనకు తెలుస్తూనే ఉంది. అందుకే తులసి అన్న మాటలకు నవ్వి ఊరుకుంది. కావేరి వెళ్దామా అన్నారు. ఒక్క నిమిషం అక్క అని అపర్ణ దగ్గరకు వెళ్ళి తన కంటికి ఉన్న కాటుక తీసి అపర్ణ చెవి వెనక పెట్టి, మన అపర్ణకు దిష్టి తగలకూడదా అక్క అన్నది. అపర్ణకు వెంటనే వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. కావేరి చూసి ఏమైంది అపర్ణ అని అడిగింది. మా అమ్మ కూడా బయటికి వెళ్తుంటే ఎప్పుడు ఇలానే చేసేది అన్నది బాధగా చెప్పింది. తొందరలోనే నీ మీద కోపం పోయి వస్తారులే అపర్ణ, బాధపడకు. నీ కళ్ళ వెంట నీళ్లు రాగానే చూడు మొహం అంతా కందిపోయిందని కన్నీళ్లు తన పైటతో తుడిచింది తులసి. తన మీద వాళ్ళు చూపిస్తున్న ప్రేమకు అపర్ణకు చాలా హ్యాపీగా అనిపించింది. అపర్ణను తీసుకుని బయటికి వెళ్ళారు. ఆఫీస్కి వెళ్ళిన ఆర్య వర్క్ చేస్తున్న అపర్ణ రూమ్లో మాట్లాడింది చెవుల్లో వినిపిస్తూ ఉంది. అమ్మడు నన్ను పని చేసుకొని ఇవ్వకుండా ఏంటిది అని మనసులో అనుకుంటూ ఆఫీస్ బాయ్ని పిలిచి కాఫీ తీసుకురమ్మని చెప్పాడు.
ఆర్య కాఫీ తాగుతూ, నా మీద నీకు మెల్లగా కోపం పోతుంది అనుకుంటా అమ్మడు. కోపం పోయి నా మీద ప్రేమ కలిగితే చాలు, మళ్ళీ నీకు కోపం రాకుండా చూసుకుంటానని అనుకుంటూ ఉంటే తులసి దగ్గర నుంచి కాల్ వచ్చింది. మమ్మీ కాల్ చేస్తుందేంటి అని ఫోన్ ఆన్ చేసి మమ్మీ అన్నాడు. తులసి కంగారు పడుతూ ఆర్య అన్నది. తులసి గొంతులో కంగారు పసిగట్టి మమ్మీ ఏమైంది అని అడిగాడు. తులసి ఎందుకంత కంగారుగా ఉందో, అసలు ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.